JANABHERI NEWSకి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి వేడుకలను టీడీపీ, జనసేన నాయకులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మార్కెట్ యార్డ్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సేవలను ఆ పార్టీ నాయకులు కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు తామంతా కృషి చేస్తామని, ఆయన స్థాపించిన తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతానికి తమ వంతు పాటుపడతామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. అనంతరం అన్నా క్యాంటీన్ వద్ద జనసేన నాయకులతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మన ప్రియతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క 28వ వర్ధంతి సందర్భంగా అమరన్న గారి ఆధ్వర్యంలో పలమనేరు పట్టణంలో ఎన్టీ రామారావు గారికి పూలమాల వేసి నివాళులు అర్పించడము జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినారో ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంది. ఆ రోజు పేదలని దృష్టిలో పెట్టుకునేసి ప్రతి ఒక్క పేదలు 3 పూట్ల భోజనం చేయాలి అనే ఉద్దేశంతో కేవలము 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చింది.
చెప్పిన సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకొచ్చిన ఎన్టీ రామారావు గారు అదే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు క్రిస్తో నాస్తి దుర్భిక్షం అనే దీన్ని నిజం చేస్తూ పార్టీలో ఎక్కడా కూడా విభేదాలు లేకుండా పార్టీని ఎటువంటి పద్ధతిలో నడుచుకుంటూ వస్తున్నారో మనమందరూ చూస్తున్నాం. రాష్ట్రానికి మన తెలుగుదేశం పార్టీ ఎంత ఆవశ్యకత ఉందో ఇప్పుడు అర్థమైంది. 2019లో చేసిన పొరపాటు అందరికీ కూడా ఇప్పుడు అర్థమైంది. కావున చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం ఇంకా ముందుకెళ్లాలని, ఎన్టీ రామారావు గారి ఆశయాలను మనమందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా విజయం సాధించి సుపరిపాలన అందించే దిశగా ఈ అరాచక పరిపాలనని శిక్షించి మన చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనని తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై అమరన్న గారు.
ఏమే ఎన్టీఆర్ గారికి మా పార్టీ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా 36% రిజర్వేషన్ పెట్టిన బీసీలకు ఈనాడు ఈ జగన్మోహన్ రెడ్డి 24% పెట్టి బీసీలను గొంతు కోసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి. బీసీలందరూ గమనించాలి. 36% ఇచ్చి మనకు రాజకీయం చేతులు తెచ్చిన ఎన్టీఆర్ ఎక్కడ? ఈ జగన్మోహన్ రెడ్డి 26% తగ్గించి బీసీలకు గొంతు కోసిన జగన్మోహన్ రెడ్డి ఈయన ఎక్కడ? ప్రజలందరూ గమనించాలి. ఈ రోజు రాబోయే రోజుల్లో మన బీసీలందరూ ఏకమై తెలుగుదేశం పార్టీకి అఖండ మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై అమరన్న.
కంటిన్యూ.
మేము వేస్తాం, ఒకటి ఆయన వేస్తాం.